జనసేన కదిరి నియోజకవర్గం సమన్వయకర్త భైరవ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మాజీ శాసనసభ్యులు పార్థసారథన్న గారికి, సోదరులు అహుడా చైర్మన్ వరుణ్ గారికి, కడప జనసేన పార్టీ అధ్యక్షుల గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కూటమి కుటుంబ సభ్యులందరికీ, వేదిక ముందున్నటువంటి ఈరోజు మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారాన్ని తిలకించడానికి సాక్ష్యంగా వచ్చినటువంటి కూటమి కుటుంబ సభ్యులకి, ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి అనసూయమ్మ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ సోదరుడు కొమ్మినేని గంగయ్య నాయుడు గారికి, అదేవిధంగా మిగతా మార్కెట్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో V Sandhya wife of Raghunath Reddy, V Rajamma wife of Raghunath Reddy, Eddula Ramadevi wife of Venkatanarayana, Sheikh Tasleem wife of Ameer Basha, V Revanth wife of Srinivasulu, K Hariprasad wife of Subbanna, D Lakshmidevi wife of Adinarayana, D Chinnaramanaiah son of Pedda Venkatesh, K Ram Tulasamma wife of Kattuluri Rama Tulasi, G Sudarshan Reddy son of Anjan Subbareddy, Sheikh Shamiullah son of Sheikh Peera, Rangani Venkataramana son of Rangani Venkatadri, N Kumari wife of Srinivasulu, వీరందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అక్క పర్వీన్మాన్ గారికి, ఇంకా చాలామంది పేర్లు తెలియదు నాకు, అన్నిదా భావించద్దండి. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నమస్కారాలు, పాత్రికేయ మిత్రులకు పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ నియోజకవర్గంలో మామూలుగా కూటమి పార్టీలో ఎప్పుడు కూడా మా ఆఫీస్ ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ వచ్చినాం. ఈ 18 నెలల కాలంలో అధికారం వచ్చిన తర్వాత మా ఆఫీసు ప్రమేయం లేకుండా మొట్టమొదటిసారిగా ఒక కార్యక్రమం ఇదే చేస్తున్నారు. వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటాండి కార్యక్రమం. మనస్ఫూర్తిగా మార్కెట్ కమిటీ వాళ్ళని అభినందిస్తాను, ఇంత మాత్రం చేయగలిగినారు. మామూలుగా ఎవరు చేయలే ఇంత మాత్రం కూడా ఎవరు ఇంతవరకు. దానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతాను. నాయకులు అనే వాళ్ళు రావాలా, అది ఏ పార్టీలో ఉన్నా కూడా.
జనసేన పార్టీ తిరుపతి.
జంగయ్య వాళ్ళ ఇక్కడ.
ఏ పార్టీలో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా నాయకులు అనేవాళ్ళు ఊరికి అవసరం. రెండోది, ఈ రోజున మన నియోజకవర్గం పరిస్థితి అయితే నాయకులు ముందుకు వచ్చి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తాండా. ఈ రాష్ట్రంలో మనం అధికారంలోకి రావడం అనేది ప్రజలు ఒక అవసరంగా ఆలోచన చేసినారు. అసలు ఈ రాష్ట్రం పరిస్థితి అధోగతి పాలైనటువంటి పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లోనైనా కూడా మనమందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకోవాల్సింది ఒకటి ఏమంటే, ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పల్లా, ఇటువంటి అరాచక శక్తిని అనగదొక్కాలని ప్రజలు ఒక నిర్ణయం తీసుకున్నందుకే మనకు 164 సీట్లు ఇచ్చినారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పదవులు అనేది, అధికారం అనేది రాజకీయాల్లో ఒక భాగం. అది నిరంతరంగా మనతో ఉంటుందని కానీ ఉండాలనే ప్రయత్నం మనం చేస్తూనే ఉంటాం, కానీ నిరంతరంగా ఉంటుందనే నమ్మకం ఉండదు. ప్రజలు అసహించుకునే పరిస్థితులు మనం కల్పించుకుంటే అధికారం ఉన్నప్పుడు ఏ రకమైనటువంటి పరిణామాలు ఉత్పన్నమవుతాయో జగన్మోహన్ రెడ్డి బతికే ఒక నిదర్శనం. ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి మెంటలెక్కింది. నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెడతాడు, చేసింది చెప్పుకోలేకపోయినాడంట ఆయన. ఆయన చెప్పుకోలేకపోయినా ఇబ్బందులు పడిన వాళ్ళందరూ గుర్తు పెట్టుకున్నారు. ఐవార్లు బ్రాందీ షాపుల దగ్గర క్యూ లైన్లు మెయింటైన్ చేసిండేది జగన్మోహన్ రెడ్డి చెప్పకపోయినా అనుభవించినారయ్యా ఐవార్లు. సిపిఎస్ రద్దు చేస్తాను వారంలో అదేముందన్నా నువ్వు చెప్పేసి అధికారం రాగానే నేలకి గరుచుకొని నాకు తెలియదు ఇది తెలియక చెప్పినా అని చెప్పిండే మూర్ఖపు మాటల్ని నువ్వు చెప్పకపోయినా ప్రజలు అర్థం చేసుకున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం చేస్తాను, మద్యం రేటు పెంచుకుంటేనే పోతా అని చెప్పేసి దొంగ మద్యం వ్యాపారం చేసుకుని దాంట్లో డబ్బులు కొట్టేసి మొగుడు పిల్లలు కౌంటింగ్ మిషన్లు పెట్టి లెక్క పెట్టి బంగారు కొని విదేశాలకు తరలించి నువ్వు నీ భార్య ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకొని ఇప్పుడు అధికారం లేకపోయినా మళ్ళీ నేను పార్టీని నడుపుతాను అని చెప్పేసి ఆలోచనలో అరాచక పనులు చేసేది నువ్వు చెప్పకపోయినా ప్రజలకు అర్థమవుతుంది ఆ జగన్మోహన్ రెడ్డి. ఇక అన్నదాతల గురించి మాట్లాడతాడు ఈయన. హంద్రి నీవా సుజల స్రవంతి అనేది ఈ రాయలసీమ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా ప్రతి ఒక్కడు హర్షిస్తారు, ఏ అన్నదాత అయినా. ఈ రోజున ఈ నియోజకవర్గంలో గ్రామాలు లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు కూడా తలుపుల మండలం మేము చాలా బలంగా ఉంటాము, మాకు ఒక సామాజిక వర్గం ముందుకున్నారు. కానీ ఆ సామాజిక వర్గం కూడా తిప్పి కొడతా అన్నారు వాళ్ళని. ఎందుకు కొడతా అన్నారంటే హంద్రి నీవా సుజల స్రవంతి ఆద్యులు ఎవరు అంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దానిలో కృష్ణా నదీ జలాలు అనేది రాయలసీమ రైతాంగం ఎప్పుడు ఆకాశాన్ని చూస్తుంది కానీ నేలలో నీళ్ళని చూడలే.
ఎప్పుడు వానలు పడతాయని ఎదురు చూసేటువంటి పరిస్థితుల్లోనే రైతాంగం ఉండేది. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున చెరువుల్లో నీళ్ళు వచ్చేసి, ఇందాకే మోడల్ స్కూల్ నల్ల చెరువుకు పోతే మోడల్ స్కూల్ గ్రౌండ్లోకి కూడా నీళ్లు ఊట తేలుతున్నాయి ఆడ. ఈ పరిస్థితులు సృష్టించిండేది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి త్రయం. మరి ఇవన్నీ ఆయన చెప్పకపోయినా ప్రజలు గమనించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చెప్పాలని అవసరం లే, ప్రజలకు అన్నీ తెలుసు. కాలువలు తవ్వేసి అన్ని రకాలుగా మీకు అప్పచెప్పితే కనీసము తవ్వినటువంటి కాలువల్లో ఒక చుక్క నీళ్ళు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో మీ పరిపాలన అందించిండే విధి విధానాలు కూడా ప్రజలకు మీరు చెప్పడంలో విఫలమైనారని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టి మీకు బుద్ధి చెప్పినారు. మీరు ఏం చెప్పనక్కర్లే, ప్రజలకు అన్నీ తెలుసు, ఎవడు మంచి ఎవడు చెడు, ఎవడు మంచి చేస్తున్నాడని. తలుపుల మండలంలో హంద్రీనీవా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో దాదాపు అప్పట్లో పనులు పూర్తి చేసి అప్పచెప్పితే ఒక చుక్క అంటే చుక్క నీళ్లు 5 సంవత్సరాలు ఆయన పరిపాలనలో ఎప్పుడూ రైతాంగానికి అందించినటువంటి, అన్నదాతకు అందించినటువంటి పరిస్థితి లేదు. మన ప్రభుత్వం వచ్చిన 18 నెలల్లోనే రెండో విడత కూడా మళ్ళీ నీళ్ళు ఇచ్చినా మనం ఊహించని స్థాయిలో ఎన్పికుంట మండలంలో కూడా గోకన్పేట చెరువుకు కూడా నీళ్లు ఇస్తున్నటువంటి కార్యక్రమం వాస్తవ రూపం దాల్చినటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారి నిబద్ధతకు, కూటమి ప్రభుత్వం యొక్క నిబద్ధతకు తార్కాణం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గ్రహించుకుంటే చాలు. మళ్ళీ మీరు చెప్పనక్కర్లేదు జగన్మోహన్ రెడ్డి. మా కదిరి పక్కనే ఉండారు, నిరంతరం పెత్తనం చేసినారు మీ తాత రాజారెడ్డి దగ్గర నుంచి. ఎప్పుడు పాపం కదిరోళ్ళు అమాయకులు, వీళ్ళు ఏందో పక్కలో ఉండారు, మనకు పెద్ద కుటుంబము, ముఖ్యమంత్రి అవుతాడని చెప్పేసి మొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉంటూ వచ్చినారు. తీరా చూస్తే నువ్వు చేసింది ఏంటంటే మా ఊర్లో కొలాలకు వచ్చేసి గొడ్డలు కొనుక్కొని పోయి మీ చిన్నాయన చంపుతావు. ఇదే మా ఊరిని వాడేది నువ్వు. మేమైతే నీళ్ళు ఇస్తాండం, నువ్వైతే మీ చిన్నాయన చంపే మా ఊర్లో గొడ్డలు కొనుక్కుంటావు. ఏమే మేము చేసిండే పాపం కదిరోళ్ళము, ఏమే మా ఊరు చేసిండే పాపము, ఏం మేము పులివెందుల్లో గొడ్డలు దొరకలేదా, ఏమాడ తట్టడం లేదు ఎవరు కొలాలోళ్ళు అంటే. ఆయనకు మనమంటే ఎర్రెక్కువ కదిరోళ్ళు అంటే. అది ఆయన మనస్తత్వాన్ని దర్పణం పడుతుంది. మీరు వాస్తవ పరిస్థితులకు రమ్మని చెప్పి కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా తెలియజెప్తాను. మా వాళ్ళకే కాదు, సామాన్య ప్రజలకే కాదు, వాళ్ళ కార్యకర్తలు కూడా ఆలోచన చేసుకోండి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని. ఏదైనా ఊరుకు ఆ ఊరు మంచి ఊరు అంటే బిడ్డని ఇస్తారు, 4 రూపాయలు అప్పు ఇస్తారు, 4 మంది వ్యాపారం చేసుకుంటారు. ఆ ఊర్లో గొడ్డలు అమ్ముతారే, ఆ కూనీలు చేసే కంటే ఎవడన్నా చేస్తాడేమే? ఈ పని చేసిపోయినాడు జగన్మోహన్ రెడ్డి. ఏమ్మా అర్థమవుతుందే మీకు జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు? ఇది చేస్తాడే జగన్మోహన్ రెడ్డి. మన ఊరు మీద ఇంత పెద్ద నింద పెట్టిపోయినాడు. ఇది చరిత్ర, ఇది చెరిపేస్తే చెరిగేది కాదు. ఎప్పటికీ మానవాళి ఉన్న రోజులు, ఈ రాష్ట్రం ఉన్న రోజులు, కదిరి ఉన్న రోజులు, పులివెందులు ఉన్న రోజులు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, ఆయన వెంటాడుతూనే ఉంటుంది. ఆయన వెంటాడకుండా ఏం పోలే. ఆ గొడ్డలి ఆ రోజు చంపేసి అధికారంలోకి వచ్చినాడు, కానీ మళ్ళీ అదే గొడ్డలి ఆయన చంపేసింది రాజకీయంగా.
ఆయన మన దగ్గరకు వచ్చి మనం ఎంత మంచి వాళ్ళమంటే ఒకసారి ఇంకొకసారి ఆలోచన చేసుకోండి. ఆయన వచ్చి గొడ్డలు కొనేసి వాళ్ళ చిన్నాయన్ని చంపుకొని మన ఊరిని గబ్బు లేపే కానీ మనం మాత్రం మన కాలువలో తలుపుల మండలంలో మెయిన్ బ్రాంచ్ కెనాల్ నుంచి మళ్ళీ వాళ్ళ ఊరికి పులివెందుల మండల నియోజకవర్గానికి 2 చెరువులకి నీళ్ళు ఇచ్చి ఒక మండలంలో అక్కడ ఉన్నటువంటి అన్నదాతలను ఆదుకున్నాం మనం. అది మనకుండే పెద్ద బుద్ధి. తలుపుల మండలం రైతులు కూడా అడ్డు చెప్పలే. అది మనకున్నటువంటి నిబద్ధత, రైతాంగం పట్ల, మనుషుల పట్ల మనకున్నటువంటి ఆలోచన విధానం. ఆ తేడా అనేది కదిరికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న వాస్తవ తేడా ఇదే అని చెప్పేసి అందరూ అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున కాలువలో నీళ్ళు ఇచ్చినాం, చెరువులు నీళ్లు నింపినాం. అంతేకాకుండా అన్నదాతకి కేంద్రంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ గారు కావచ్చు, రాష్ట్రంలో అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మొన్నటి రోజున అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు జమ చేసినటువంటి కారణంగా మాట్లాడిండే మాటలు ఎంతమంది విన్నారో చేతులు ఎత్తండి. ఎంతమంది విన్నారు? తక్కువ మంది విన్నారు. ప్రధానమంత్రి గారు కోయంబత్తూరులో మాట్లాడిండే మాట, ప్రకృతి వ్యవసాయాన్ని చేయండి, గిట్టుబాటు ధర వచ్చేటువంటి పంటలనే పండించండి, ఈ రోజున అన్నదాతకు అండగా ఉండాలని చెప్పేసి అందరి డబ్బు అందరి అకౌంట్లో కూడా రైతాంగం డబ్బులు 2000 రూపాయలు వాళ్ళు జమ చేస్తే మన రాష్ట్రంలో దానికి 5000 రూపాయలు జోడించి 7000 రూపాయలు 2 విడతలుగా అన్నదాత సుఖీభవ పేరు మీద అందించినటువంటి పరిస్థితులు మళ్ళీ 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 ఆలోచన చేసుకోండి అన్నదాతలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్పష్టత ఉంది. ఎక్కడైతే ఆంటర్ప్రినర్స్ ఉన్నారో, ఎక్కడైతే పారిశ్రామికవేత్తలు ఉన్నారో, ఎక్కడైతే వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్లకు ధీటుగా వ్యవసాయాన్ని కూడా లాభసాటిగా మార్చాలనే ఒక దృఢ సంకల్పంతో, ఆలోచనతో స్పష్టమైనటువంటి విధి విధానాల్ని రూపొందించుకొని పరిపాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందనేది వాస్తవాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాట ఎందుకు అంటానంటే టెక్నాలజీని వ్యవసాయానికి కూడా జోడిస్తూ ఉన్నారు. స్వామినాథన్ కమిటీ సిఫారసులు చేసిన దాంట్లో దాదాపు ఒక ఈజీఎస్కు కోఆర్డినేషన్ కింద అగ్రికల్చర్కు చేయలేకపోవడం, ఇంటిగ్రేషన్ ఒకటి చేయలేదు, కానీ మిగతావన్నీ చేస్తూనే ఉంటారు. కొద్ది మేరకు అది కూడా చేస్తాను మామిడి తోటలకి. టెక్నాలజీ అనేది వర్షం ఎప్పుడు వస్తుంది, ఈరోజు భూమిలో తడి ఎంత ఉంది, మాయిశ్చర్ ఎంత ఉంది, అసలు ఏ పంట వేస్తే అంతర్జాతీయ స్థాయిలో గిట్టుబాటు ధర వస్తుంది, ఏ పంట వేస్తే లేని ప్రతి ఒక్కటి కూడా మీ నెట్వర్క్, మీ మొబైల్ యాప్లోనే అన్నీ కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది.
ఇవన్నీ మీకు విచిత్రంగా కనపడచ్చు, కానీ మారినటువంటి పరిస్థితుల్లో రైతాంగం కూడా సాంకేతికతను వినియోగించుకోగలిగితేనే అద్భుతాలు ఫలితాలు రాబట్టుకోగలుగుతారనేది వాస్తవం అని చెప్పేసి అన్నదాతలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రపంచం అనేది ఒక కుగ్రామంగా మారిపోయినటువంటి పరిస్థితి. ఐఓటీ ఆఫ్ థింగ్స్ వచ్చిన తర్వాత, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత ప్రపంచం అనేది ఒక కుగ్రామంగా మారిపోయింది. మనము పండించుకునేటువంటి పంటలు ప్రపంచంలో ఎక్కడైనా అమ్ముకునేటువంటి వెసులుబాటు ఈ రోజున ఈ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో, ప్రపంచ మార్కెట్ వ్యవస్థలో కలుగు చేస్తూ వస్తూ ఉన్నారు. మనం పండించేటువంటి పంటని కెమికల్స్ వేసి మీరు పండిస్తే దాంట్లో మీరు ఎక్స్పోర్ట్ చేసినప్పుడు QR code ఒకటి ఉంటుంది, దాన్ని స్కాన్ చేస్తే దాంట్లో ఎంత మేరకు రసాయన అవశేషాలు ఉన్నాయో కూడా తెలిసిపోయేటువంటి పరిస్థితి. మీరు రసాయన ఎరువులు వాడకుండా కేవలం సేంద్రియ ఎరువులు వాడితే దాని గిట్టుబాటు ధర మీరు ఆశించిన దానికంటే 10 రెట్లు ఎక్కువ తీసుకోగలిగినటువంటి పరిస్థితులు, మార్కెటింగ్ సదుపాయాలు ఉన్నాయని చెప్పేసి వాస్తవం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇటువంటి మార్కెటింగ్ యొక్క విధి విధానాల్ని పూర్తి స్థాయిలో ఈ మార్కెట్ కమిటీ అధ్యయనం చేయాలని చెప్పేసి కూడా కోరుతూ ఉండాలి. మామూలుగా మనందరికీ ఏముందంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓల్డ్ ఫ్యాషన్ పాలిటిక్స్ ఏం చేస్తున్నామంటే పదవి వస్తానే ఫంక్షన్ పెట్టుకుంటాం, ఫంక్షన్ పెట్టుకుంటానే మాంసం తినిపిస్తాం. ఏం నాయుడు కేకలు వేసుకుంటాం, పూలు మనమే వేసుకుంటాం, శాల్వాలు మనమే కప్పుకుంటాం, మనమే విజిల్లు వేసుకుంటాం, మనమే పలకలు కొట్టుకుంటాము, మనమే పటాకులు పీల్చుకొని కేకలు వేసుకొని వెళ్ళిపోతాం. అక్కడ కాదు, అక్కడ మొదలవుతుంది జీవితం. ఇది పదవి వచ్చినాక బాధ్యత, ఇది ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలా, మన పాత్ర ఏంది, మనం ఏం చేయాలా, అసలు ఈ పదవి వచ్చిన తర్వాత ఏ రకంగా మనల్ని 10 మందికి ఉపయోగపడాలా, మనం 10 మందికి ఉపయోగపడితే ఆ క్రెడిబిలిటీ అనేది, ఆ ఘనత అనేది పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఆపాదించేటువంటి కార్యక్రమం కూడా స్వచ్ఛందంగా మనం చేయాల్సినటువంటి పరిస్థితి. ఆ దిశగా ఆలోచనలో మార్పు రావాల్సినటువంటి పరిస్థితులు ఖచ్చితంగా మన నాయకత్వంలో కూడా ఉన్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇన్నోవేటివ్గా థింక్ చేసి, ప్రయోగాత్మకంగా ఆలోచన చేసి, వాస్తవానికి దగ్గరగా ఆలోచన చేయగలిగి సామాన్యమైనటువంటి మనిషినికి మనము దగ్గరగా కలిగితేనే రాజకీయాల్లో 10 కాలాల పాటు మనుగడ సాగిస్తామని చెప్పిండేది గత చరిత్ర, జగన్మోహన్ రెడ్డి చరిత్రను చూస్తే మనకు అర్థమవుతుందనేది వాస్తవం అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. బటన్ ఒత్తినా బటన్ ఒత్తినా బటన్ ఒత్తినా అని చెప్పేసి పరదాలు వేసుకొని ప్రజల మధ్యలో పోలే. ఆయన ప్యాలెస్లోనే కూర్చున్నాడు, మొగుడు పెళ్ళాం కౌంటింగ్ మిషన్లు పెట్టుకొని ప్రతిరోజు వచ్చే డబ్బుల్ని కౌంట్ చేసుకొని హవాలా మార్గంలో పక్కదోవ పట్టించుకొని ప్రజల్ని ఏమనుకున్నాడంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తాడు అనుకున్నారు. మనం కూడా దాని నుంచి నేర్చుకోవాలా, డబ్బులు ఇస్తే ఓట్లు వేయవు, జబ్బులు వస్తాయి, డబ్బులకు ఓట్లు రావు.
కేవలం డబ్బులతోనే ఓట్లు వస్తాయంటే డబ్బులతో జబ్బులు మాత్రమే వస్తాయి, షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, అనేక రకమైన రోగాలు వస్తాయి, దాంతోపాటు సుఖాలు వస్తాయి. ఇంకా ముందుకు పోతే సుఖరోగాలు కూడా రావచ్చు. అంతకు మించి డబ్బులతో ఓట్లు వస్తాయి, డబ్బులతోనే గెలుస్తామనేది ఒక మిస్కాన్సెప్షన్, ఒక అపోహ. ఇది దీని నుంచి దూరంగా జరగమని నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. మనం కష్టపడాలా, ప్రజల దగ్గరికి పోవాలా, ప్రజలకి ఎంత చేరువుగా పోగలిగితే ప్రజలు మనల్ని అంత ఆదరిస్తారు. వాళ్ళకు కూడా తెలుసు వాళ్ళు అడిగే అద్భుతాలన్నీ మనం చేయలేమని. అధికారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు, ప్రతి సామాన్యమైనటువంటి మనిషి అడిగేటువంటి ప్రతి కార్యక్రమాన్ని మనం చేయలేం. కాకపోతే మాట్లాడి వాళ్ళతో మనసిప్పి మాట్లాడి వాళ్ళ దగ్గరగా పోయి కనీసం వాళ్ళ సమస్యను వినగలిగి మనం తీర్చగలిగినంత మేరకు మనం చేస్తామంటే మనల్ని ఆదరిస్తారు, హక్కున చేర్చుకుంటారు, అర్థం కూడా చేసుకుంటారు అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ కమిటీకి తెలియజెప్తా ఉన్నాను. ఎప్పుడో ఒకసారి వచ్చేసి మామూలుగా ఈ ప్రభుత్వ విధి విధానాల్లో కూడా మార్కెటింగ్ ఇంటర్వెన్షన్ అనేది ఒక ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక అంశం. ఇది మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటే ఎక్కడైతే మార్కెట్లో ఎప్పుడైనా మద్దతు ధర దొరకపోవడం, మొన్నటి రోజున మామిడి రైతులకు దొరకల, టమోటా రైతులకు దొరకల, ఉల్లి రైతులకు దొరకల, ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది మధ్యలో ధర కిందికి పడిపోయినటువంటి పరిస్థితుల్లో రైతాంగానికి అండగా ఉండాలని ఆ మార్కెట్ ఇంటర్వెన్షన్కి మీ పాత్ర అనేది చాలా ప్రధానంగా ఉంటుంది. కాబట్టే బాధ్యతగా పనిచేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాకుండా రైతాంగానికి వాళ్ళు పండించినటువంటి ఉత్పత్తుల్ని ఇక్కడ అమ్ముకోవడానికి వచ్చినప్పుడు కూడా సగౌరవంగా చూసుకోండి, వాళ్ళని అధికారులతో సమన్వయం చేసుకొని సరైన దారిలో వాళ్ళని తీసుకోండి అని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అప్పుడే ఆ మార్కెట్ కమిటీకి కానీ, ఆ ప్రాంతానికి కానీ, ఆ కమిటీలో ఉన్నటువంటి చైర్మన్, వైస్ చైర్మన్, కమిటీ సభ్యులకు కానీ గౌరవం లభిస్తుంది, గుర్తింపు లభిస్తుంది, ఒక హోదా లభిస్తుంది అనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి నేల మీద నడుద్దాం, ఆకాశంలో ఎగరద్దు. మనం ఆకాశంలో ఎగిరితే రెక్కలు ఉండవు మనకు, కాళ్ళు చేతిలో ఉంటాయి. కాబట్టి నేల మీద నడవల్ల, ప్రజలకు దగ్గరగా నడవల్ల, పార్టీకి దగ్గరగా నడవల్ల, మనల్ని ఆదరించినటువంటి జనాలకి జవాబుదారుగా వ్యవహరించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ రోజున మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మనస్ఫూర్తిగా కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున మీకు శుభాకాంక్షలు తెలుపుతూ మీరు మరింత పెద్ద స్థాయికి ఎదగల్లా ఈ కమిటీలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడు కూడా, ప్రతి చైర్మన్, వైస్ చైర్మన్ కూడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ పార్టీ యొక్క ఆలోచన విధానం కష్టపడి పనిచేసే పదవులు వస్తాయి. అందుకు ఉదాహరణే అనసూయమ్మ, కొమ్మినేని గంగయ్య నాయుడు, ఇతరత్ర కమిటీ సభ్యులు అనేది వాస్తవమని మన పార్టీ కార్యకర్తలు కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా వాళ్ళకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.